Kishore R T office.
అరే అవును, డబ్బులు
వాళ్ళు మనందరినీ ప్రేమించడానికి వచ్చారు వాళ్ళిద్దరు.
అయితే చాలా రోజుల తర్వాత టైం దొరికింది సార్ బాగానే ఈరోజు.
అదే ఉంటుంది, అందరం మంచిగా కనిపెట్టేసి ఏమున్నదో ఏం లేదు.
ఓకే.
అయిపోతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన స్పందించే హృదయాలు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా శ్రీ సిహెచ్ నాగేశ్వరరావు గారు, శ్రీమతి సూర్యకళ గారి చిన్నల్లుడు చిరంజీవి అచంట వెంకట కార్తీక్ గారి జన్మదిన సందర్భంగా మన ఓల్డేజ్ హోమ్కు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. వారు అమెరికాలో ఉండి కూడా మనల్ని గుర్తించుకొని ఈ సేవా కార్యక్రమం చేసినందుకు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సంతోషంగా ఆయన నిండు నూరేళ్ళు ఉండాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. తల్లిదండ్రులు భారమైపోతున్నారు పిల్లలకి ఈరోజు. కని పెంచి పెద్ద చేసి ఉద్యోగాలు ఇప్పించిన తర్వాత, వాళ్ళ పెళ్ళిళ్ళు చేసిన తర్వాత వచ్చిన కోడళ్ళతోటి బిడ్డలతోటి వాళ్ళకు ఘర్షణ ఏర్పాటు అయిపోయి మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు చాలా భారమైపోతున్నారు. వాళ్ళను నడి రోడ్డు మీద వదిలేసిపోతున్నారు. చూడ ఇంట్లో ఉన్న వాళ్ళను వాళ్ళని చూసుకోకుండా బయటికి వదిలేసి ఇట్లా నడి రోడ్డు మీద వదిలేస్తే వాళ్ళు ఏం చేయాలో తెలియక ఈ వృద్ధాప్యంలో చాలా ఇబ్బందులకు పాలవుతున్నారు. కాబట్టి నా యొక్క గమన ఉద్దేశం ఏంటంటే, ఎవరికైనా తల్లిదండ్రుల భారం అయితే రోడ్ల మీద వదిలేసే బదులు మన old age home Sushma theatre దగ్గర డిమార్ట్ బ్యాక్ సైడు మన శంకర్ గారు చేసే ఆధ్వర్యంలో ఓల్డేజ్ హోమ్ రన్ చేస్తున్నారు.
Sir.
ఇక్కడ అప్పచెప్పినట్లయితే మేము వాళ్ళకు మంచిగా చూసుకుంటామని చెప్పేసి కోరుతున్నాం. దయచేసి తల్లిదండ్రులు భారం కావద్దు. అసలు తల్లిదండ్రులు బయటకు పంపించడం చాలా దురదృష్టకరం. వాళ్ళను మనం వాళ్ళకి ఎంత చేసినా మనం తక్కువే అవుతుంది. కాబట్టి వాళ్ళ రుణం తీసుకోవడానికి మనల్ని మంచిగా చూసుకోవాలి. అట్లా మీకు ఫైనాన్షియల్గా ఇబ్బంది అయినప్పుడు వాళ్ళ పనులు వాళ్ళను వృద్ధులను వచ్చేసి మన ఓల్డేజ్ హోమ్కు అప్పచెప్పినట్లయితే వాళ్ళని ఇక్కడ మేము మంచిగా చూసుకొని వాళ్ళకు అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇక్కడ అందరినీ ఇక్కడ ఎవరైనా అట్లా ఉన్న వ్యక్తులను వచ్చేసి ఇక్కడ మనకు అప్పగించవలసిందిగా కోరుతున్నామండి. సంతోషం.